Hindu Dharmam ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు సచిన్ భరద్వాజ్. ఈరోజు day eight of International Yoga Day special class. So ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రోగ్రామ్ ఏంటి, I mean ఈరోజు మనం తెలుసుకోబోయే ప్రాబ్లం పేరు ఏంటంటే ఒబేసిటీ. ఈ ఒబేసిటీ అనేది నాకు తెలిసి దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నా, అందరికీ ఆల్మోస్ట్ తెలిసిందే. ఒబేసిటీ అనేది ఒబేసిటీ అనేది చాలామందికి ఉంటుందండి. అంటే ఒకళ్ళు ఇద్దరు కాదు, ఆల్మోస్ట్ ఏమంటాము ఇప్పుడు ఉన్న కాలంలో ఆల్మోస్ట్ ప్రతి వాళ్ళకి, even intermediate kids, tenth class వాళ్ళు కూడా ఒబీస్ ఉంటున్నారు అనమాట. సో ఎందుకు ఎందుకు ఈ ఒబేసిటీ వస్తుంది, ఎందుకు ఇంత ఒబీస్గా ఉంటున్నారు అని అంటే మన లైఫ్ స్టైల్ ప్లస్ మన ఫుడ్, ఈ రెండిట్ల వల్లే ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో మరి దాన్ని మనము కరెక్ట్ చేసుకోలేమా అని అంటే చేసుకోవచ్చు, తప్పకుండా చేసుకోవచ్చు. కానీ మనము ఇటువంటి అంటే ఒక కంఫర్ట్ఫుల్ లైఫ్లోకి, ఒక కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోవడం వల్ల మనం మళ్ళీ వెనక్కి వెళ్ళాలనుకోవట్లేదన్నమాట, to be honest. So comfort zone అంటే ఏంటి? ఇప్పుడు ఇంతకుముందు ఆది మానవుల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఆది మానవులు ఏం చేసేవాళ్ళు? వాళ్ళు పొద్దున్నే లేచి వెళ్ళి హంటింగ్ చేసుకుని ఏదైతే హంటింగ్ చేసుకున్నారో ఆ ఫుడ్ మాత్రమే తినేవాళ్ళు. ఆ హంటింగ్ ఏమైనా ఇలా బయట ఉండి ఇలా కొడితే వచ్చేసేదా? కాదు. దానికోసం పరిగెట్టాలి, దానికోసం ప్లానింగ్ ఉండాలి, ఇవన్నీ కూడా చేస్తేనే వాళ్ళకి అయ్యేది కదా. ఆ తర్వాత ఏం చేశారు? ఫార్మింగ్కి వచ్చారు. ఫార్మింగ్కి వచ్చాక ఏమైంది? వాడు ఒక చోట ఉంటాడు, హస్బెండ్ అండ్ వైఫ్ ఇక్కడ ఉంటారు, పక్కనే ఫార్మ్ ఉంటుంది, ఒక పది ఎకరాలు, ఇరవై ఎకరాలు, వంద ఎకరాలు వాళ్ళ ప్లాన్ I mean ఉండేది. వాటిల్లోకి వెళ్ళి వాళ్ళు పొలం పని చేసుకునేవాళ్ళు, దున్నేవాళ్ళు, లేదంటే ఆవుతోనో దున్నపోతోనో దేనో దాంతో దున్నించేవాళ్ళు, పండించుకునేవాళ్ళు, తినేవాళ్ళు. అప్పుడు కూడా ఎక్సర్సైజ్ ఉండేది, అప్పుడు కూడా బాగానే ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఏమైంది, మనం నెక్స్ట్ ఇంకా ఇప్పుడు మోడర్న్ ఎరాగా వచ్చేసేద్దాం. మోడర్న్ ఎరాలో ఏమైందండి, ఇంతకుముందు హస్బెండ్ వర్క్ చేసేవాడు, ఇంట్లోనేమో వైఫ్ ఉండేది, ఉండి వంట పనులు చేసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం అన్నీ కూడా చేసుకుని ఇంట్లో చూసుకోవడం అనేది జరిగేది. కానీ ఇప్పుడు ఏమైందండి, ఇప్పుడు అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏమైంది, ఇంట్లో హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోతారు, ఆ వైఫ్ జాబ్కి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, అసలు నాకు తెలిసి ఇంట్లో ఎవరు ఉండరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకవేళ ఏమంటాము ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ వచ్చాక ఏమవుతుందండి, అబ్బా నాకు టైర్డ్గా ఉంది, నేను ఇంకేం వంట చేస్తాను, స్విగ్గీ నుంచి ఏదో ఒకటి పెట్టుకుందాం అంటారు కదా. సో ఇంట్లో చేసిన ఫుడ్ కాకుండా బయట ఫుడ్డే తింటున్నాము. అండ్ రోజంతా కూడా మనకి ఎక్సర్సైజ్ లేదు కానీ బట్ బాగా టైర్డ్ అయిపోతున్నాం. ఎందుకు టైర్డ్ అయిపోతున్నాం? మెంటల్ స్ట్రెస్. మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువైపోవడం వల్ల మనం ఎక్కువ టైర్డ్ అయిపోతున్నాం. సో ఇదండి, this is the main cause. మనం ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేసి మనం టైర్డ్ అయిపోతే ఎటువంటి ప్రాబ్లం లేదండి, గుర్తుపెట్టుకోండి. మనం ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేసి టైర్డ్ అయిపోతే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ ఎప్పుడైతే మనం మెంటల్గా అనవసరమైన ఎక్కువ స్ట్రెస్ తీసుకుని అబ్బో ఈరోజు నేను టైర్డ్ అయిపోయాను, నేను ఏం చేయలేను, నేను ఇలా వచ్చి అలా పడుకోవాలి, నాకు బెడ్ మీద పడుకోవాలని ఉన్నది అంతే, ఇంకేం పనులు చేయలేను అనుకుంటున్నారు అని అంటే that is a very bad and unhealthy life style అండి. You need to change your job or change your life style right now. So అదొక్కటే మీ చేతిలో ఉన్నది. ఓకే, సో చాలామంది కొంతమంది చేసుకోగలరు, కొంతమంది జాబ్ మానేయగలరు, కొంతమంది జాబ్ మార్చుకోగలరు, లేదు అని అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోగలరు. కానీ చాలామంది మార్చుకోలేరు. ఏది ఏమైనా సరే ఈ లైఫ్ స్టైల్ అంటే ఈ స్విగ్గీ జొమాటో లైఫ్ స్టైల్ వచ్చేసిన తర్వాత అయితే మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది లేదు అండ్ ఒబేసిటీ అనేది పిల్లల దగ్గర నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది కదా. దానికి మనం ఇప్పుడు ఏం చేయొచ్చు? సొల్యూషన్ అయితే కావాలి కదా మనకి. సో ఆ సొల్యూషన్తోనే నేను వచ్చానండి. ఏంటి అని అంటే ఫస్ట్ మనం యోగాతో ఎటువంటి ఎక్సర్సైజెస్ చేస్తే, ఎటువంటి ఆసనాలు చేస్తే మనకి ఒబేసిటీ తగ్గుతుందో మనం ఇప్పుడు చూద్దాం. Okay, let's get started. ఈరోజు ఒబేసిటీలో మనం ఫస్ట్ చేయబోయేది ఏంటంటే సూర్య నమస్కారాలండి. సూర్య నమస్కారాలు నాకు తెలిసి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఎందుకు అనంటే ఇవి ప్రతిదానికి చెప్తారు. అంటే మీరు వెయిట్ తగ్గాలి అని అంటే సూర్య నమస్కారాలు అంటారు, లేదు అని అంటే హెల్దీగా ఉండాలి అని అంటే సూర్య నమస్కారాలు అంటారు. ఒబేసిటీ, డయాబెటీస్ వీటన్నిటికి కూడా అంటే బరువు తగ్గాలి, సన్నబడాలి అని అంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది సూర్య నమస్కారాలు. సో మనం వాటితోనే స్టార్ట్ చేద్దాం. ఒక రౌండ్ సూర్య నమస్కారాలు చేసి చూపిస్తాను. మీరు దాని ఇంట్లో సేమ్ టు సేమ్ మీరు ఎన్ని వీలైతే అన్ని చేసుకోండి. మీకు మూడు మూడు రౌండ్స్ అవుతాయి అని అంటే మూడు రౌండ్లు చేయండి. లేదు మీరు ఇంకా ఇంకా ఎక్కువ తొమ్మిది రౌండ్లు చేస్తాను, లేదంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ అంటారు, వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేస్తాను అని అంటే చేయొచ్చు. ఓకే రైట్, సో చేద్దాము. ముందుగా మ్యాట్కి చివరిగా వచ్చేసేయండి. చివరిగా వచ్చిన తర్వాత ముందు మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ప్రణామాసన. సో పేర్లతో మీరు అంత గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ ఆసనాలు ఎలా చేస్తున్నాను అనేది చూసుకుని ఆసనాన్ని సేమ్ టు సేమ్ చేయడానికి మీరు గుర్తుపెట్టుకోండి. పేర్లు గుర్తుపెట్టుకుని కన్ఫ్యూజ్ అవ్వడం కన్నా ఆసనం పర్ఫెక్ట్గా చేయడం అనేది ఇంపార్టెంట్ మనకి కదా. సో అందుకని చెప్పి మనము పేర్లు పక్కన పెట్టేసి ఆసనం మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. ఓకే, సో ప్రతి ప్రతి సూర్య నమస్కారంలో అండి I just wanted to tell you, పన్నెండు ఉంటాయి, పన్నెండు ఆసనాలు ఉంటాయి. సో అంటే ఆరు ఉంటాయి, ఆరు మళ్ళీ రిపీట్ అవుతాయి. సో అందుకని పన్నెండు అవుతాయి అన్నమాట. ఓకే, సో ముందుగా ఆసనాలు స్టార్ట్ చేసుకుందామనండి. Number one Pranamasana, number two ఉతిత హస్తాసన, number three పాదహస్తాసన, number four కుడి అశ్వసంచలనాసన, నెంబర్ ఫైవ్ పర్వతాసన. పాదాలు రెండు నేల మీద ఉండేలా చూసుకోండి ఈ విధంగా. తర్వాత సాష్టాంగ నమస్కారాసన. మొత్తం బాడీ అంతా కూడా నేల మీద ఉండాలి, మీ పొట్ట తప్పించి. సో ఈ విధంగా వెళ్ళండి, ఛాతీ అంతా కూడా నేల మీద ఉంటుంది, పొట్ట తప్పించి ఈ విధంగా. ఆ తర్వాత భుజంగాసన, కాలు దగ్గరికి. నెక్స్ట్ మళ్ళీ ఇక్కడి నుంచి రిపీట్ అవుతాయి పర్వతాసన, తర్వాత ఎడమ అశ్వసంచలనాసన. ఇందాక చెప్పాను కదా, పేర్లు కన్నా మీరు ఆసనం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయండి. ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. ఆ తర్వాత పాదహస్తాసన, తర్వాత ఉత్థితహస్తాసన, ఫైనల్గా ప్రణామాసన. Now relax.
వీటిని సూర్య నమస్కారాలు అంటారు. ఓకే, సో సూర్య నమస్కారాలు చాలా ఎనర్జెటిక్ అనమాట. అంటే ఇవి చెయ్యగానే మనకి ఎక్కడ లేని ఎనర్జీ బాడీలోంచి వచ్చేస్తుంది అనమాట, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వెంటనే మనం ఒక రెండు మూడు రౌండ్లు వేయగానే మనకి ఒంట్లో చెమటలు కూడా పుట్టేసే అంత energy and fat burning and everything జరుగుతుందన్నమాట. ఓకే, సో దీన్ని అయితే మీరు ఎవ్రీడే మార్నింగే చేయండి, చాలా బాగుంటుంది. ఓకే, మీకోసం నేను ఆసనాల పేర్లు పక్కన పెట్టేసి only one two three four five six అని చెప్పి చేస్తాను. మీరు చూసి సేమ్ టు సేమ్ ప్రయత్నించండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొక సెట్ ఆఫ్ ఆసనాస్ చేద్దాము, సూర్య నమస్కారాస్. Okay, second set, let's start. మ్యాట్కి ముందుగా రండి, సెంటర్లో కాదు, ముందుకు వచ్చిన తర్వాత number one, two, three, four, five, six, seven. నన్ను చూస్తూ చేయండి సో that మీరు పర్ఫెక్ట్గా చేస్తారు. ఎయిట్. ప్రతి పోస్చర్ చూడండి, కాళ్ళు ఎలా పెడుతున్నాను, చేతులు ఎలా పెడుతున్నాను, అన్నీ చూడండి. Next, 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 finally relax. ఇదండి, this is Surya Namaskaras. So I hope you learn how to do it. ఇది ప్రతిరోజు చెప్పాను కదా, మినిమంలో మినిమం మూడు రౌండ్లు అయితే వేయండి. దాని తర్వాత next set of asanas, like you know ఆసనాలు పన్నెండు ఉంటాయి కాబట్టి పన్నెండుని అంటే సెకండ్ రౌండ్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ అవుతాయి, థర్డ్ రౌండ్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అవుతాయి. సో అలా థర్టీ సిక్స్ లాగా వన్ నాట్ ఎయిట్ చేస్తే అదొక కంప్లీట్ సైకిల్ అన్నట్టు లెక్క అనమాట. బట్ అందరూ చేయాలంటే కొంచెం కష్టమే. సో మీకు వీలైతే మీరు చేయండి, లేదు అది మన వల్ల కావట్లేదు అనుకుంటే అట్లీస్ట్ మూడు రౌండ్లు అంటే ముప్పై ఆరు అనేది వచ్చేటట్టు చేసుకోండి. ఓకే, సో ఇది చేస్తే మీకు ఒబేసిటీ అనే ప్రాబ్లము చాలా వరకు తగ్గిపోతుందండి. మీకు మీకే తెలుస్తుంది, మీరే చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతారు. సో ఒబేసిటీతో పెద్ద ప్రాబ్లం ఏంటంటే అట్లా డల్గా ఉంటారు, ఏం పని చేయాలనిపించదు, అట్లా డల్గా ఉండి అన్నట్టుగా ఉంటారు అనమాట. బట్ ఈ చూసారు కదా, ఇప్పుడు నేను జస్ట్ చేశాను, చేయగానే నాకు ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేసింది. జస్ట్ టూ రౌండ్స్ చేశాను, నాకు I feel like very energetic అనమాట. సో అదే ఎనర్జీ మీరు ఈ సూర్య నమస్కారాలు చేస్తే వచ్చేస్తుంది. అండ్ అంత ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు డెఫినెట్గా ఈ ఒబేసిటీ అనేది పారిపోతుంది. ఓకే, సో సూర్య నమస్కారాలు అయితే ఒబేసిటీ మీకు ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా చేయండి, మూడు రౌండ్లు అయితే పక్కా చేయండి. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ ఏంటో చూద్దాం. ఇప్పుడు మనము ఈ ఒబేసిటీ తగ్గించుకునే దాంట్లో సూర్య నమస్కారాలు చూసాం. ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే మనము నెక్స్ట్ ఆసనానికి వెళ్దాం. దీని పేరు నౌకాసన. నౌకాసనం అంటే ఏంటి? నావం అని. నావం అంటే ఏంటండి? నామం కాదు, నావ. నావ అనగానే పడవ, ఒక మనం పడవలాగా ఉంటాం అన్నమాట. అందుకని చెప్పి దీనికి నౌకాసన అనే పేరు వచ్చింది. సో మనకి అబ్జర్వ్ చేసుకుంటే ఈ ఒబేసిటీలో ఫ్యాట్ కావచ్చు, అంత ఏమంటాం కొవ్వు, వీటన్నీ కూడా ఎక్కడ స్టోర్ అవుతాయండి? మ్యాక్సిమం అంతా కూడా ఇదిగోండి ఈ పొట్ట దగ్గరే కదా అయ్యేది. సో ఈ పొట్ట దగ్గర మనము స్ట్రెస్ అనేది పెంచాము అనుకోండి, డెఫినెట్గా ఇక్కడున్న కొవ్వు అంతా కరిగిపోతుంది. సో దానికి ఎలా చేయొచ్చు? మనం ఇక్కడి నుంచి కాళ్ళ దగ్గర నుంచి రెండు వైపుల నుంచి కూడా మనం ప్రెషర్ అంతా ఇక్కడ పెట్టామనుకోండి, డెఫినెట్గా ఇక్కడ ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోతుంది కదా. సో అదే ఈ నౌకాసన. ఓకే, సో ఇప్పుడు ఈ నౌకాసన ఎలా చేయాలనేది మనం చూద్దాం. ఓకే, ముందుగా మీరు శవాసనాలో పడుకోండి. కాళ్ళు చేతులు ఇట్లా పెట్టుకొని ఆ తర్వాత ఇగో ఈ విధంగా పడుకోండి. రిలాక్స్డ్గా ఉండండి. ఎప్పుడూ కూడా ఆసనానికి ఆసనానికి మధ్యన బ్రేక్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి.
లేదు అని అంటే మీరు ఆసనాలు సరిగ్గా చేయలేరు. జిమ్లో లాగా గ్యాప్ లేకుండా చేయి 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 అనే అటువంటిది కాదు యోగా అంటే. యోగా ఏంటంటే ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసేదన్నమాట. ఓకే, సో ఫస్ట్ అయితే మీరు శవాసనంలో రిలాక్స్ అయ్యారు కదా, ఆ తర్వాత నౌకాసన ఇప్పుడు చేద్దాం. నౌకాసన చేయడానికి కాళ్ళు రెండు దగ్గర తెచ్చుకోండి ఈ విధంగా. ఆ తర్వాత చేతులు రెండు దగ్గర తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే చేతులు కాళ్ళు కూడా గాల్లో పైకి లేపాలి. లేపి రెండింటిని కూడా సేమ్ సిమిలర్ దాని మీద పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక వి షేప్ లాగా మనం ఉంటాం. ఓకే, నేను చేసి చూపిస్తాను చూడండి. సో ముందుగా మీ పై పార్ట్ కానీ కింద పార్ట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి లేపండి ఈ విధంగా. నేను కాళ్ళు లేపుతున్నాను. కాళ్ళు లేపిన తర్వాత చేతులు కూడా పైకి లేపి ఈ రెండు కూడా సిమిలర్ హైట్కి తెచ్చుకుంటాను నేను ఈ విధంగా. Okay, right. So ఈ విధంగా మీరు ఒక టెన్ సెకండ్స్ ఉండడానికి ట్రై చేయండి ఈ విధంగా. మీకు ఇంకా కుదిరితే ఇంకా పైకి ఇంకా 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 దగ్గర తెచ్చుకోండి. రైట్, ఇట్లా ఉండండి పది సెకండ్లు. One two three four five six seven eight nine ten. మెల్లగా చేతులు కాళ్ళు ఇలా రిలాక్స్ అవ్వండి. చేతుల దూరం కాలు దూరం ఇట్లాగా ఒక పది సెకండ్లు మీరు చేశారు కాబట్టి పది సెకండ్లు రిలాక్స్ అవ్వండి. చూశారు కదా ఇప్పుడు నౌకాసన ఎలా చేసాము. దీన్ని మీరు ప్రతిరోజు ఒక మూడు సార్లు చేశారు అని అంటే చాలండి. కాళ్ళు చెప్పాను కదా, మొత్తం హోల్ బాడీ అంతా కూడా ప్రెషర్ అంతా ఇక్కడే వస్తుందన్నమాట. సో ప్రెషర్ అంతా ఇక్కడ పడడంతో ఇక్కడ ఉన్న కొవ్వు అంతా కూడా కరిగిపోతుంది అండ్ మీరు సన్నగా కనిపిస్తారు కదా. సో ఇది ప్రతిరోజు చేయండి. ప్రతిరోజు ఒక త్రీ సెట్స్ చేస్తే చాలు. ఓకే, త్రీ సెట్స్ ప్రతిదీ ఒక టెన్ సెకండ్స్ లేదంటే ఫిఫ్టీన్, తర్వాత మెల్లమెల్లగా ముప్పై సెకండ్లు. ముప్పై సెకండ్లు ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నించండి. మీరు బాగా ప్రొఫెషనల్స్, నేను ఆల్రెడీ యోగా మూడు నాలుగేళ్ళ నుంచి చేస్తున్నాను అని అంటే అప్పుడు మీరు వన్ మినిట్ ఉండొచ్చు. బట్ బిగినర్స్ అయితే ముప్పై సెకండ్లు చాలండి. ముప్పై సెకండ్లు ఉండడానికి ప్రయత్నించండి అండ్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనము ప్రాణాయామంలోకి వెళ్దాం. ఆసనాలు అయిపోయాయి కదా, ఆసనాల సూర్య నమస్కారం అండ్ మిగిలిన ఎక్సర్సైజెస్ అన్నీ కూడా నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ప్రాణాయామానికి వెళ్దాం. ప్రాణాయామ భస్త్రిక, భస్త్రికా ప్రాణాయామ అనేది మనం ఇప్పుడు చేద్దాం. భస్త్రికాలో ఇంకొక చిన్న వేరియేషన్ అనమాట. అంటే బాడీకి కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ అయ్యేలాగా నేను దీన్ని ప్లాన్ చేశాను. ఓకే, సో అది ఎలా అని అంటే మీరు మామూలుగా బెల్లో బ్రీదింగ్ అంటాం కదా, అంటే ఇది భస్త్రికా అనుకుందాం. అంటే ఇంకా ఫాస్ట్గా చేస్తాము, దీన్ని స్లోగా చేశాను, బట్ ఫాస్ట్గా కూడా ఇలా కూడా చేసుకోవచ్చు కదా. దీనికి మనం ఏం చేద్దామంటే చేతులు చేతులు కూడా జోడించి చేతులు కూడా ఎక్సర్సైజ్ చెప్దాం. అంటే ఎలా అంటే ఈ విధంగా. ఓకే, సో చేద్దాము. చూసారు కదా, చేస్తేనే ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఒక ఒక టైప్ ఆఫ్ ఇదండి యోగా. మీరు నమ్మరు, చేస్తుంటే మీకు నీరసం రాదు. యాక్చువల్లీ ఎక్సర్సైజ్ చేస్తుంటే ఎనర్జీ వస్తుంది అనమాట. So this is a very powerful and energetic pranayama. మీరు ప్రతిరోజు చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ డిఫరెన్స్. నేను జస్ట్ మూడు సార్లు చేయగానే వెంటనే నాకు you know I feel a lot of energy inside me. నా ఫేస్లో కూడా వెంటనే తెలిసిపోతుంది ఆ face glow and like you know ఆ స్మైల్ అండ్ ఎవ్రీథింగ్ తెలిసిపోతుంది. రైట్. సో ఇప్పుడు చూసారు కదా, ఇలాగే చేద్దాం. అప్ ఏమో గాలి పీల్చుకోండి, కింద ఏమో వదిలేసేయండి. ఓకే, సో ఇది open close, open close. Okay, ఇలాగా మనం ఒక పదిసార్లు చేద్దాం. బట్ మీరు ఫిఫ్టీ టైమ్స్ అన్నా చేసుకోవచ్చు, ఫిఫ్టీ టైమ్స్ హండ్రెడ్ టైమ్స్ కూడా చేసుకోవచ్చు. జస్ట్ మీకు చూపించడానికి కాబట్టి నేను ఒక పదిసార్లు చేస్తున్నాను. సో ఇది ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేయండి, స్లోగా చేసేదైతే కాదు ఇది. Okay, let's start. Relax, relax, relax. మెల్లగా కళ్ళు తెరవండి. రైట్. సో ఈ విధంగా మీరు ప్రతిరోజు ఒక ఫిఫ్టీ టైమ్స్ చేసుకున్నారంటే అండి, you will feel lot of energy అండి. ఆ ఎనర్జీ ఎలా ఉంటుంది అని అంటే మీరు ఏదన్నా చేయగలరు అన్న కాన్ఫిడెన్స్ మీకు తీసుకొచ్చేస్తుంది అనమాట. సో ప్రతిరోజు నేను ఇందాక చెప్పిన సూర్య నమస్కారాలు చేయండి. అండ్ మీ బెల్లి ఫ్యాట్ తగ్గించుకునే పర్టికులర్ ఆసనం కూడా చెప్పాను కదా, అది కూడా చేసుకోండి. అండ్ ప్లస్ ఇది చేయండి. ఇది చేస్తే ఏంటంటే you'll feel lot of energy. ఎనర్జీతో పాటు you'll feel lot of confidence also. So ఈ రెండే మనకి ముఖ్యం ఈ ప్రపంచంలో కదా. సో ఇవి మీకు బాగా యూజ్ అయ్యాయి అండ్ ఒబేసిటీ తగ్గించుకుంటారని నేను కోరుకుంటున్నాను. అండ్ నా పేరు సచిన్ భరద్వాజ్ అండ్ నేను మళ్ళీ రేపు కలుస్తాను. ఓకే, అంతవరకు సెలవు.